Audio Jungle.
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదా? మరొకసారి పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఆదరణ గడియ అనేటువంటి దైవిక కార్యక్రమం ద్వారా మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ బిడ్డల్ని, మీ కుటుంబాన్ని దర్శించడానికి పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి ఆయనకు వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. రండి, దేవుని యొక్క వాక్యం విందాం. దేవుడు ఈ రోజున వచ్చిన అంశం ద్వారా మనందరితో మాట్లాడి మనందరిని దేవుడు బలపరచునుగాక. ఈరోజు మీ కొరకు ప్రార్థన చేసినప్పుడు ఒక చిన్న అంశాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించాడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకు మాట్లాడుకున్న అంశం ఏంటంటే, అవి హృదయమును సంతోషపరచును. దేవుడికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలు గమనించండి, ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుకున్న అంశం ఏంటంటే, అవి నీ హృదయమును సంతోషపరచును. ఏవి? పరిశుద్ధ గ్రంథంలో చూద్దాం. కీర్తనల గ్రంథం 19వ అధ్యాయం 8వ వచ్చిన మాట చూడండి. అవి నీ హృదయమును సంతోషపరచును. ఏవి? ఈ రోజున మనిషి హృదయాన్ని సంతోషపెట్టేవి ఏమిటి? శరీరానికి ఏది సంతోషం కలగజేస్తుందో మనకు తెలుసు. అవన్నీ మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. ప్రాక్టికల్గా అవన్నీ మనం చేస్తాం. మన సంతోషాన్ని పొందుకుంటాం, సంతోషాన్ని అనుభవిస్తాం. ఎవరికి ఏ విధంగా సంతోషాన్ని కలగచేయాలో అలాంటి మాటలు చెప్పి మనుషులు కూడా సంతోషపెడతాం. వెరీ గుడ్, బాగానుంది. కానీ మనసుకు సంతోషాన్ని ఇచ్చేవి ఏమిటి? ఆత్మీయ జీవితానికి సంతోషాన్ని కలగజేసేవి ఏమిటి? చదువునే కీర్తనకారుడు చెప్తున్న మాట ఏంటంటే, దావీదు గారు రాసిన కీర్తన చెప్తున్న మాట ఏంటంటే, అవి నా హృదయానికి సంతోషాన్ని కలగజేసినాయి. ఈ రోజున మనసుకి సంతోషాన్ని కలగజేసే ఏంటి? ఎంతమంది ఉన్నా మనసుకి కలిగేటువంటి సంతోషం అంతగా ఉండదు. ఈ రోజున మనసుకి సంతోషాన్ని కలగజేసి ప్రత్యేకంగా ఉన్నాయి. మన ఆత్మీయ జీవితంలో సంతోషంగా గడపటానికి కొన్ని అనుభవాలు మనకు పరిశుద్ధ గ్రంథంలో లిఖితమై ఉన్నాయి. వాటిని కనుక మనం తప్పక ఆచరిస్తే అనేకమైనటువంటి సంతోషాలు మన హృదయంతో నింపబడునుగాక. దేవుడికి మహిమ కలుగునుగాక. అవి నన్ను సంతోషపరిచినవి. ఈ రోజున మన ఆత్మీయ జీవితాన్ని సంతోషం కలగాలంటే, సంతోషంగా మన హృదయం సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలి? ఏవి మన హృదయాన్ని, మన మనసుని సంతోష పెడతాయి? మూడు విషయాలు చెప్తాను. ఒకటి జాగ్రత్తగా గమనించండి. అదే 19వ అధ్యాయము 8లో వచ్చిన మాట ఉందండి. దేవుని యొక్క ఉపదేశాన్ని ఎవరి హృదయంలో ఉంటుందో ఆ హృదయము సంతోషంగా ఉండునుగాక. మనసును సంతోషపెట్టేది ఏంటో తెలుసండి? మనుషులు సంతోషపెడతాను ఎక్కువసేపు ఉండదు. మనసును సంతోషపెట్టేది ఒకటే, దేవుని ఉపదేశం. ఈ రోజున దేవుని ఉపదేశం, దేవుని యొక్క వాక్యం ఎవరి హృదయంలో ఉంటుందో ఆ హృదయం ఎప్పుడూ సంతోషంగా ఉంటుంది. ఆ మనసు ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటుంది. ఈ రోజున నీ హృదయంలో దేవుని ఉపదేశం ఉందా?
దేవుని ఉపదేశానికి స్థానం ఉందా? లోకంలో ఉన్నటువంటి పనికి మాలినటువంటి అనేక మాటలకి విలువ నువ్వు స్థలం ఇస్తున్నావా? అందుకే దేవుడు చెప్తున్నాడు, ఈ రోజున మన హృదయం సంతోషంగా ఉండాలంటే ఎవరి హృదయంలో దేవుని ఉపదేశం ఉంటుందో అవి వారి హృదయానికి సంతోషము కలగ చేయునగాక. ఆమేన్. రెండవది, మన హృదయాన్ని సంతోషాన్ని కలగజేసేవి ఏమిటి? మన ఆత్మీయ జీవితానికి మన మనసునికి సంతోషాన్ని కలగజేసేవి ఏంటో తెలుసండి? అదే 19వ అధ్యాయం కీర్తన గ్రంథం 8వ వచనం మాట ఏంటో తెలుసండి? ఎవరి హృదయములో అయితే దేవుని ధర్మముతో కూడినటువంటి ధర్మము, న్యాయం అనేది మాటలు ఉంటాయో, నిజాయితీ అనేవి ఉంటాయో వారు సంతోషంగా ఉంటారు. అన్యాయం ఉందనుకోండి హృదయంలో మనశ్శాంతి ఉంటుందా? చెడు ఉందనుకోండి మనశ్శాంతి ఉంటుందా? పాడైపోవాలి అని కోరుకునే స్వభావం ఉందనుకోండి మన హృదయం సంతోషంగా ఉంటుందా? ఉండదు. ఆత్మీయంగా మన మనసు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలంటే మన హృదయంలో ఉండవలసింది ఏంటి తెలుసా? ధర్మము, న్యాయము. ఆ 19వ కీర్తన మాటలవి మీరు చదవండి. ఈ రోజున మన హృదయం సంతోషంగా ఉండాలంటే మన హృదయంలో మొదటిగా ఉండవలసింది ఏంటంటే దేవుని ఉపదేశం. రెండవది మన హృదయంలో ఉండవలసింది దేవుని యొక్క ధర్మము, న్యాయము మన హృదయంలో ఉండాలి. ఇవి ఎవరి హృదయంలో ఉంటాయో ఆ హృదయం సంతోషంగా ఉంటుంది. దేవుడికి మహిమ కలుగునుగాక. మూడో మాట చెప్పనండి, ఎవరి హృదయం సంతోషంగా ఉంటుందో తెలుసా? ఎవరి మనసు ఎప్పుడు ఉల్లాసంగా ఉంటుందో తెలుసా? అదే 19వ అధ్యాయంలో 9వ వచనం మాట ఏంటి తెలుసా? దేవుడు భయము, దేవుని భయం ఎవరి హృదయంలో ఉంటుందో ఆ హృదయము, ఆ మనసు ఎప్పుడు సంతోషంగా ఉంటుంది. ఈ రోజున నీ హృదయంలో దేవుడి భయం ఉందా? దేవుడికి భయపడుతున్నావా? ఎవరికి భయపడుతున్నావు? నువ్వు ఆలోచించు. ఎవరి హృదయంలో దేవుడంటే భయం అని ఎవరి హృదయంలో దేవుడికి భయపడద్దో, ఎవరి హృదయంలో దేవుడి భయం ఉంటుందో ఆ హృదయం, ఆ మనసు ఎప్పుడు సంతోషంగా ఉంటుంది. ఈ మూడు నీ హృదయంలో కనబడితే నీ హృదయం, నీ మనసు ఎప్పుడు సంతోషంగా ఉండునుగాక. అందుకే ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, అంశం దేవుడు మాట్లాడుతున్నాడు, అవి నా హృదయమును సంతోషపరచను. ఏంటి మన హృదయాన్ని సంతోషపరిచేదంటే, ఎవరి హృదయంలో దేవుని ఉపదేశం ఉంటుందో ఆ హృదయం సంతోషంగా ఉంటుంది. ఎవరి హృదయంలో ధర్మం ఉంటుందో ఆ హృదయం సంతోషంగా ఉంటుంది. ఎవరి హృదయంలో ఏమండి దేవుని బిడ్డలు గమనించండి, దేవుని భయం ఉంటుందో ఆ హృదయం సంతోషంగా ఉంటుంది. ఈ అనుభవాలు కలిగి ఉండు, దేవుడు ఎల్లప్పుడూ నిన్ను సంతోషముతో నింపునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, నీ వందనాలు. విత్తబడిన వాక్యాన్ని బట్టి నీ స్తోత్రం. వాక్యం ప్రతి ఒక్కరి జీవితంలో ఫలింపచేసి మా పిల్లలు నాయన నీకు ప్రతి ఒక్కరూ ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్క బిడ్డ, ఆదరణ గడియ దేవుని యొక్క వాక్యాన్ని వింటున్న బిడ్డలందరూ ఎల్లప్పుడూ వారి హృదయం సంతోషంగా ఉండునుగాక. ఈ అనుభవాలు కలిగి నేను వెంబడించి నీ ద్వారా గొప్ప దీవెన పొందుకుని కృప దయచేయమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.